గత వారంలో మనం సిలువ సిలువ మీద ఆయన పలికినటువంటి ఏడు మాటలు, ఏడు మాటలలో మొదటి మాట ధ్యానించుకున్నాం. ఈ రోజున రెండో మాటను ధ్యానించుకుందాం. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలలో మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో ఇలా ఉంది. ఇరవై మూడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పింది. ఇది మొదటి మాట మనం మనం ధ్యానించుకున్నాం. మొదటి మాటలో ఆయన క్షమించే మంచి మనస్సును, శత్రువులను క్షమించే మనస్సున్న దేవుడు, క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన వాడు. ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుందని శత్రువులను సైతం, దుష్టులను సైతం, దుర్మార్గులను సైతం, హింసించే వారిని సైతం, బాధించే వారిని సైతం క్షమించేటువంటి వాడు. మనకు కూడా ఆయన నేర్పుతున్నాడు, శత్రువులను క్షమించమని, మిమ్మల్ని ద్వేషించే వారి కోసం ప్రార్థన, బాధించే వారి కోసం ప్రార్థించమన్నాడు. కానీ ఆయన ద్వేషించమనల. కాబట్టి ఆయన ఎలాగా శత్రువులను క్షమించాడో మనం కూడా క్షమించాలని మనకు ఆయన పాఠం నేర్పుతూ ఉన్నాడు. ఆయన ఏం బోధించాడో ఆ బోధలు అనుసరించి నడిచాడు, గైకొన్నాడు. అంటే తండ్రి చిత్తము దేవుని వాక్యమును నెరవేర్చడం. నా తండ్రి చిత్తము చొప్పున చేయక ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకని మాట్లాడుతున్నాడు. కాబట్టి తండ్రి చిత్త ప్రకారం చేసేవారుగా ఉండాలి. తండ్రి ఇష్టమే శత్రువులను క్షమించటం. మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమిస్తే మీకేం ప్రతిఫలం కలుగుతుంది? అన్యులు కూడా అలా చేస్తున్నారు కదా. కాబట్టి మీరు దేవునికి, పరలోకమందున్న దేవునికి కుమారులై ఉన్నట్లుగా మీరు మీ శత్రువులను, మిమ్మల్ని ద్వేషించే వారిని మిమ్మల్ని బాధించే వారి కోసం ప్రార్థించండి, శత్రువులను క్షమించమని హితోపదేశం చేసినటువంటి వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మార్గము ఆయన బోధించాడు, అలా అనుసరించి నడిచాడు, గైకొన్నాడు దేవుని ఆ వాక్యాన్ని, దేవుని మాటను నెరవేర్చి ముగించాడు. అలానే మనం కూడా ఆ మనసు మనం కూడా కలిగి ఈ లోకంలో నడుచుకోవాలని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధనలు. శత్రువును క్షమించడం చాలా కష్టం. అలా శత్రువును క్షమించాలంటే మనం దేవుని వాక్య పూర్ణులమై ఉండాలి, ఆత్మ పూర్ణులమై ఉండాలి. దేవుని బలము ధరించిన వారమైతేనే మనం శత్రువులను క్షమించగలుగుతాం, ప్రేమించగలుగుతాం. కాబట్టి ఆత్మపూర్ణులై ఉండి మనం కూడా నెరవేర్చగలుగుతాం. కాబట్టి అలా ఉండాలని ఆయన కోరుకున్నాడు మొదటి మాట. రెండో మాటను మనం క్లుప్తంగా మనం ధ్యానించుకుందాం ప్రియులారా. రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం, రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనంలో ఆయన ఇలాగా
ముప్పై నాలుగు
ఇరవై మూడు నలభై మూడు ఇరవై మూడు నలభై
ముప్పై నాలుగు.
ఇరవై మూడవ అధ్యాయం లూకా సువార్త నలభై మూడవ వచనం నలభై రెండు నలభై మూడు చదువు. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమని. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. లేఖన సారాంశం మనం ధ్యానించినప్పుడు ప్రియులారా, ఆయనను సిలువ వేసినప్పుడు కొందరు ఆయనతో కూడా ఇద్దరును సిలువ వేశారండి. కుడివైపు ఒక దొంగనని, ఎడవైపు ఒక దొంగనని సిలువ వేశారు. అయితే వేలాడవేయబడినటువంటి నేరస్తులలో ఒకడు అంటున్నాడు, ఆయనను దూషిస్తున్నాడు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మ మమ్మను కూడా రక్షించుమని చెప్పాడు. అయితే రెండవాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కదా, దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి. అవును ప్రియులారా, రెండో దొంగ అంటున్నాడు, ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమని.
నీ రాజ్యం.
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని. మంచిది పిల్లరా.